హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. వినాయకుడి పండుగ వస్తుంది కదా, దానికి సంబంధించిన సరుకులకి అన్నిటికీ మేమైతే సెంటర్కి వెళ్ళామండి. ఆ డీటెయిల్స్ అన్నీ మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే లిస్ట్ రాసుకుంటున్నాము. మా అపార్ట్మెంట్లో అందరం కలిసి వినాయక చవితి చేసుకుందామనేసి పూజా సామాగ్రి, అలాగే సండే భోజనాలు ఉంటాయండి అపార్ట్మెంట్లో వరకే, అంటే అట్లా అంతవరకే అపార్ట్మెంట్ మొత్తం కలిసి చేసుకుందామనేసి 26 ఫ్లాట్లు అండి, అంటే 100 మంది ఉంటారు కదా. వాటికి సంబంధించిన కూరగాయలు అలాగే సరుకులు అన్నీ లిస్ట్ రాసుకున్నాము. తర్వాత వచ్చేసి మనకి ఫస్ట్ రోజు సెకండ్ డే అలా పూజలు ఉంటాయి కదా, రెండు పూటలు అయ్యగారు అయితే వస్తారు. అయ్యగారికి సంబంధించింది పూజ సామాగ్రి, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ ఇంకా చాలా ఉంటాయి కదా. వినాయకుడికి బట్టలు అట్లా సపరేట్గా లిస్ట్ రాసుకున్నాము. అన్నీ లిస్ట్ తీసుకొని గాంధీ సెంటర్కి అయితే వెళ్ళాము సరుకులు తీసుకుందాం అనేసి. జెంట్స్ కూడా ఉన్నారండి. జెంట్స్ అయితే విజయవాడ వెళ్ళారు. పూల దండలు, పూలు ఇంకా చాలా ఉంటాయి కదా, తీసుకుంటారు.
అవైతే
మేము మండపం డెకరేషన్కి అలాగే సరుకులు మనకి సెంటర్కి వెళ్ళేస్తే రేట్లన్నీ ఒకేలాగా ఉండవు కదా. కొన్ని షాపులు అయితే తిరిగి ఎక్కడ మంచిగా సరుకు అనేది ఉంటే లేడీస్ చూసుకొని తీసుకొచ్చుకోవచ్చు అని మేమైతే వెళ్ళాము. గాంధీ సెంటర్ ఉండిద్దండి మాకు నందిగామలో. ఆల్మోస్ట్ మనకు కావాల్సిన ఐటమ్స్ మొత్తం అక్కడే దొరుకుతాయి. గాంధీ సెంటర్ అయితే కలకలలాడిపోతుంది. అన్ని మండపానికి డెకరేషన్కి సంబంధించిన ఐటమ్స్, అలాగే వినాయకుడు బొమ్మలు అన్నీ పెట్టేశారు. ప్రతి సంవత్సరం అయితే పెద్ద పెద్ద విగ్రహాలు గాంధీ సెంటర్లో కూడా పెడతారు. ఈసారి అయితే 2-3 పెడుతున్నారు. అన్నీ అక్కడ డెకరేషన్ చేస్తున్నారు. అది కూడా మీకు చూపిస్తాను. ఈ విగ్రహాలు చూసారా, చిన్న చిన్నవి చాలా బాగున్నాయి. అంటే మనం ఇంట్లో చేసుకునే వాళ్ళకి సరిపోతాయి. అలాగే పూజకి సంబంధించినవి ఫ్రూట్స్, తమలపాకులు అటువంటివి కూడా అన్నీ మేమే తీసుకున్నాము. మబ్బు అయితే బాగా పట్టిందండి, వర్షం వచ్చేలాగుంది. అదిగో చూశారు కదా, గాంధీ సెంటర్లో విగ్రహాలు పెట్టడానికి మండపాలు అవి రెడీ చేస్తున్నారు. మూడో రోజే నిమజ్జనం చేస్తామండి. ఎక్కువ రోజులు అయితే ఉంచం. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, అలాగే పెద్దవాళ్ళు కూడా ఆఫీస్కి వెళ్తారనేసి సాటర్డే పండగ చేసి సండే భోజనాలు పెట్టేసుకొని మండే నిమజ్జనం అయితే ఉండిద్ది. అందుకోసం అనేసి సరుకులకైతే వచ్చాము. కావాల్సినవి మొత్తం తీసుకున్నాము. లిస్ట్ ఇస్తే వాళ్ళే అన్నీ కట్టి ఉంచుతామన్నారు. ఈ లోపు బయట ఏదన్నా పని ఉంటే చూసుకొని రామన్నారు. వేరే షాపులు కూడా అన్నీ తిరిగి వచ్చాము. పిల్లలకి చిన్న చిన్న గేమ్స్ పెట్టేసి వాళ్ళకి గిఫ్ట్స్ కూడా తీసుకున్నాము. వాళ్ళకి ఇష్టమైన పెన్ను, బుక్స్ అటువంటివి. ఈ లోపు అయితే వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఆ షాప్లో అలానే కూర్చున్నాము. చిన్న టేబుల్స్ అయితే ఇచ్చారు. చూసారా, పెద్ద వర్షం వచ్చేసింది. ఇంకప్పటికైతే సరుకులు ఏమీ తీసుకోలేదు, వాళ్ళు అన్నీ సిద్ధం చేస్తున్నారు. ఈలోపు వాచ్మెన్ అబ్బాయికి అయితే ఫోన్ చేశాము, బండి తీసుకొని రామని సరుకులన్నీ తీసుకొని వెళ్ళటానికి. ఈలోపు వర్షం పడుతుందని మేము కూడా అక్కడే కూర్చొని పోయాము.
అన్నీ సపరేట్గా లిస్ట్ అయితే రాసాము.
పూజా సామాగ్రి అలాగే భోజనం రోజు తెల్లారి మళ్ళీ మనకి నిమజ్జనానికి ఎక్కువ పులిహోర చేయాలి కదా, అవన్నీ సపరేట్గా లిస్ట్ రాసి సపరేట్గా ప్యాకింగ్ అయితే చేపించాము. ఈలోపు వాచ్మెన్ అబ్బాయి బండి తీసుకొని వస్తే సరుకులన్నీ ఇంటికి పంపించాము. మేమైతే దేవుడికి కావలసిన అరటిపళ్ళు, అలాగే యాపిల్స్, తమలపాకులు, ఇంకా కావాల్సిన సామాగ్రి అయితే తీసుకున్నాము. తర్వాత పిల్లలకి గిఫ్ట్ ఐటమ్స్ తీసుకుందామని వేరే షాప్కి అయితే వెళ్ళాము. ఇక్కడ శ్రీ సఖి అని షాప్ ఉంది, అన్నీ దొరుకుతాయండి. మాకైతే నందిగామలో చిన్న చిన్న షాపులు ఉండేవి. ఈ షాప్ అయితే 1 ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేశారు. ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి. మనకు కావాల్సిన మొత్తం పెళ్ళిళ్ళు అయినా, చిన్న చిన్న ఫంక్షన్లు అయినా, పెద్ద ఫంక్షన్లు అయినా అన్ని ఐటమ్స్ స్టార్ట్ చేశారనేసి చూద్దామని వెళ్ళాము. అట్లానే దేవుడికి కావాల్సినవి వెనక మండపానికి డెకరేషన్కి ఉంటాయి కదా, అవి కూడా తీసుకున్నాము. సరుకులు మొత్తం ప్యాకింగ్ చేపించి ఇంటికైతే పంపించి తర్వాత వెజిటేబుల్స్ మార్కెట్కి కూడా వెళ్ళి అన్నీ తీసుకుందాం అనుకునే లోపే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. కూరగాయలకైతే వెళ్ళలేదండి, ఎందుకంటే పండగ రోజు అయితే మండపం దగ్గరే సరిపోయిద్ది. ఆడవాళ్ళ మొత్తానికి పూలు మాలలు కట్టాలి, అలాగే తోరణాలు కట్టడం, అలాగే పూజారి గారు వస్తే అక్కడ కూర్చోవటం, పూజ చూడటం అదే సరిపోతుంది. తెల్లారితే సండే కూరగాయలు ఏమీ ఉండవు. సాటర్డే కుదరదు అనేసి కూరగాయలు కూడా తీసుకొద్దాం అనే లోపు వర్షం మళ్ళీ స్టార్ట్ అయిపోయిందని ఇంటికైతే వచ్చాము. సరుకుల వరకు ప్యాకింగ్ చేపించి ఇంటికి వచ్చిన తర్వాత లిస్ట్ అంతా చూసుకున్నాము. ఇంట్లోకైతే పూలు తీసుకొచ్చుకున్నాము. దేవుడికి కావాల్సినవి మొత్తం విజయవాడ నుంచి దండలు, పూలు అన్నీ తీసుకొస్తారండి. ఇప్పుడు మనం ఇంట్లో చేసుకుంటాం కదా వినాయకుడిని, అలా సింపుల్గా డెకరేషన్ చేసుకోవచ్చు అని నేను బంతిపూలు, చామంతులు అయితే తీసుకొచ్చాను.
ఈ వీడియో.
వీడియో అయితే సింపుల్గా ముగించాను. బయటికి వెళ్ళేలోపు పెద్ద వర్షం అయితే వచ్చింది. వీడియో ఎక్కువ షూట్ చేయతి కాలేదు. అపార్ట్మెంట్లో ఏ ఫంక్షన్ జరిగినా, అలాగే దేవుడి పూజలు జరిగినా ఇట్లా అందరం కలిసి వెళ్ళి సరుకులు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చుకుంటాము. చందా ఇచ్చేసి అలా అయితే ఊరుకోమండి. లేడీస్ చేసే పనులు లేడీస్, అలాగే జెంట్స్ అన్నీ చూసుకుంటారు. ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వినాయకుడి పూజ అన్నీ షూట్ చేసి రేపు వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను.